అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో, అంటే గత ప్రభుత్వంలో పనిచేసి ఇప్పటికీ రాజీనామా చేయనటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ఆ వాలంటీర్లందరినీ కూడా నవంబర్ నుంచి కూడా విధుల్లోకి తీసుకోనున్నట్లు సమాచారం అయితే ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది తాజా ప్రకటన అండి. కావాలంటే మీరు వాలంటీర్స్ మీ గ్రూప్స్ ఉంటాయి ఆల్రెడీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక తాజాగా cm Chandra Babu Naidu గారు వాలంటీర్లు ఎవరైతే గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఇంకా రాజీనామా చేయనటువంటి 1,50,000 5,000 మంది 1,50,500 మంది వాలంటీర్లను అయితే విధుల్లోకి తీసుకున్నట్లు కూడా మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక నవంబర్ నుంచి కూడా వారిని విధుల్లోకి తీసుకుని వారికి గౌరవ వేతనం కింద 10,000 రూపాయలు ఇవ్వాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక రాజీనామా చేయని వారి పరిస్థితి ఏంటి, ఇక రాజీనామా చేసిన వారిని కూడా ఏ విధంగా తీసుకుంటారు అంటే ఇంతకుముందు మనకు ఒక న్యూస్ కూడా విన్నామండి. మనకు ఏదో ఒక శాఖలోకి సర్దుబాటు చేస్తామన్నారు. ఇక ఏదో ఒక శాఖల్లోకి సర్దుబాటు చేస్తున్నారా లేకపోతే వాలంటీర్ల వ్యవస్థనే కొనసాగిస్తున్నారనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ క్లారిటీగా అయితే నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఇప్పుడే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. అలాగే లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ బాణం గుర్తు మాదిరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా సహాయం చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో దాదాపు 2 లక్షల పైచిలుకు మంది వాలంటీర్లు అయితే మనకు ప్రభుత్వం యొక్క పథకాలను, ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అన్ని పథకాలను కానీ వారికి కావాల్సినటువంటి పత్రాలను కానీ అన్నీ కూడా గత ప్రభుత్వం ఏంటంటే వాలంటీర్ల ద్వారా నేరుగా ప్రజల వద్దకే పాలనను అయితే అందించడం జరిగింది. ఇక అదే విధంగా మనకు వాలంటీర్లు అయితే కొనసాగుతూ వచ్చారు. తర్వాత ఏంటంటే మనకు ఎన్నికలు అయితే రావడం, ఎన్నికల్లో వాలంటీర్లను అయితే పక్కన పెట్టేయడం జరిగింది. ఎందుకంటే గతంలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వానికి వారు అనుకూలంగా పనిచేస్తారనే ఉద్దేశంతో వాలంటీర్లను ఎటువంటి పథకాలకు వినియోగించకుండా వారిని అయితే పక్కన పెట్టడం జరిగింది. ఇక వారిని పక్కన పెట్టిన తర్వాత ఏంటంటే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన హామీ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే తప్పకుండా వాలంటీర్లందరినీ కూడా విధుల్లోకి తీసుకుంటాం, వాలంటీర్లందరినీ కూడా కొనసాగిస్తాం. ఈ వాలంటీర్ల వ్యవస్థ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి వాలంటీర్కు కూడా మనకు 10,000 రూపాయల గౌరవ వేతనం ఇస్తామని కూడా ఆయన అయితే ప్రకటించడం జరిగింది. ఇక చాలామంది వాలంటీర్లు అయితే మనకు ఈ విధంగా మనకు రాజీనామా చేయకుండా ఉండిపోయారనమాట. అంటే ఎన్నికల్లో ఏంటంటే చాలామంది రాజీనామా చేశారు, కొంతమంది స్వచ్ఛందంగా చేశారు, కొంతమంది ఏంటంటే నాయకుల ఒత్తిళ్ల వల్ల కూడా మేము రాజీనామాలు చేశామని ఇప్పుడు మన ప్రభుత్వానికి అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏంటంటే మనకు చాలా మంది వాలంటీర్లు దాదాపు 90,000 మంది వాలంటీర్లు అయితే రాజీనామా చేస్తే కేవలం 1,50,000 మంది మాత్రమే ఇప్పుడు ప్రస్తుతానికి విధుల్లో ఉన్నట్లు మనకు రికార్డ్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ఈ విధంగా మనకు వాలంటీర్లకు కూడా గత నెలలో కూడా మనకు శాలరీ పెట్టుకోవడానికి ఆగస్టు నెలకు సంబంధించిన శాలరీ కూడా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అంతేకాకుండా మొన్నటికి మొన్న మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ వాలంటీర్లందరినీ కూడా ఏదో ఒక శాఖలోకి వాళ్ళను తీసుకుంటాం, అంటే వాలంటీర్ల వ్యవస్థ లేకపోయినా కూడా వాలంటీర్లందరినీ కూడా ఏదో ఒక శాఖల్లోకి సర్దుబాటు చేసి వారికి మనం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఉద్యోగ భద్రత కల్పించి వారికి ప్రతి నెల కూడా 10,000 రూపాయల జీతాన్ని అయితే ఇస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇచ్చారండి. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం వాలంటీర్లందరికీ కూడా మనకు నవంబర్ నుంచి కూడా ఏదో ఒక శాఖలోకి సర్దుబాటు చేస్తారు. వ్యవస్థ ఉంటుందని చెప్పలేము, వాలంటీర్లుగా ఉంటారని మనం చెప్పలేమండి. దీనిపైన మన మంత్రి పార్థసారథి గారు కూడా ఈ విషయాన్ని అయితే వెల్లడించడం జరిగింది. వాలంటీర్లను ఎందులోకి తీసుకోవాలనేది అయితే ఆలోచిస్తున్నాం, ఏ శాఖలోకి సర్దుబాటు చేయాలనే దానిపైన కసరత్తులు చేస్తున్నాం. ఇక త్వరలోనే మనకు వాలంటీర్లందరికీ కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రాజీనామా చేయకుండా 1,50,000 మంది వాలంటీర్లందరినీ కూడా మనం విధుల్లోకి అయితే తీసుకుంటాం. వాలంటీర్లుగా కాకుండా వేరే దాంట్లో వాలంటీర్లుగా తీసుకుని వారి సేవలను అయితే వినియోగించుకుంటాం. వారికి ప్రతి నెల కూడా 10,000 రూపాయల జీతాన్ని ఇస్తామని కూడా చెప్పడం జరిగిందనమాట. అప్పట్లో ఏంటంటే గతంలో మనకు అన్ని పనులు కూడా వాలంటీర్లు చేసేవారనమాట. ఇప్పుడు అలా కాకుండా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల కోసమే వాలంటీర్లు ఉన్నారని మనకు ప్రభుత్వానికైతే మనకు కంప్లైంట్స్ అయితే వెళ్ళాయన్నమాట. అందులో కూడా ఎక్కువ మంది వైసీపీ కార్యకర్తలనే మనకు వాలంటీర్లుగా కొనసాగిస్తున్నారు. కాబట్టి ఈ వాలంటీర్ల వ్యవస్థ వద్దని కూడా పంచాయతీరాజ్ వ్యవస్థ వాళ్ళు అయితే మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. ప్రభుత్వానికి అయితే కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే వాలంటీర్ల విషయాన్ని తాత్కాలికంగా పక్కన పెట్టేశారు. ఇప్పుడు మన ప్రభుత్వం ఏర్పడి 4 నెలలు అయింది. ఇక 4 నెలల్లో కూడా వాలంటీర్ల విషయాన్ని పక్కన పెట్టి పెన్షన్ల దగ్గర నుంచి అన్ని పథకాలకు కూడా సచివాలయ అధికారుల ద్వారా మనకు ప్రజలకైతే సేవ అయితే చేస్తున్నారనమాట.
ఈ నేపథ్యంలోనే వాలంటీర్లుగా కాకుండా వీరిని వివిధ శాఖల్లోకి తీసుకుని వారి ద్వారా వేరే పనులు ఏదైనా చేయించుకోవడానికి కూడా కసరత్తులు అయితే ప్రారంభించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అది కూడా రాజీనామా చేయని వారిని మాత్రమే తీసుకుంటారండి. ఇక రాజీనామా చేసిన వారికి అయితే ఎటువంటి అవకాశం లేదు. దీనిపైన ఇప్పటికే cm Chandrababu Naidu గారు అయితే క్లారిటీ ఇచ్చారు కాబట్టి మనకు రాజీనామా చేసిన వారైతే వదిలేయండి, వేరే ఏదైనా పని చూసుకోండి. ఇక రాజీనామా చేయకుండా ఉన్న వారికి మాత్రం అవకాశం ఉంటుంది, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇక రాజీనామా చేయని వారందరినీ కూడా నవంబర్ నుంచి కూడా విధుల్లోకి తీసుకుంటామని అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. నవంబర్ 1 నుంచి కూడా వాలంటీర్లందరినీ కూడా విధుల్లోకి తీసుకుని వారికి ప్రతి నెల కూడా 10,000 రూపాయల జీతాన్ని ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక ఇప్పటికే పెండింగ్ జీతాల డబ్బులను కూడా విడుదల చేయడానికి శాలరీస్ అయితే అప్లోడ్ చేయమని చెప్తూ ఉన్నారనమాట. అంటే శాలరీ అయితే డబ్బులు పడవండి, కానీ అప్లోడ్ అయితే చేయమంటున్నారు. అప్లోడ్ చేసి తర్వాత శాలరీ మీకు జమ చేసే విధంగా కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు మన cm Chandrababu Naidu గారు. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ ప్రస్తుతానికి విధుల్లో ఉన్నటువంటి 1,50,000 మంది వాలంటీర్లను తీసుకుని వారి ద్వారా మరికొన్ని ప్రభుత్వం ద్వారా ప్రజలకు అందాల్సిన సేవలను అయితే మనకు చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక రాజీనామా చేయని వాలంటీర్లు అయితే కొనసాగుతారండి. రాజీనామా చేసిన వారిని అయితే పక్కన పెట్టేసినట్టని చెప్పుకోవచ్చు అనమాట. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లకు సంబంధించి మరొక తాజా సమాచారాన్ని అయితే తీసుకురావడం జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా వాలంటీర్లకు సంబంధించి అప్డేట్ అయితే ఇస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారన్న లైక్ చేయట్లేదు. ఎంతో కష్టపడి మీకోసం ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసి మీకు అందిస్తూ ఉన్నాను. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుందండి. ఈ వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.